ఆళ్లగడ్డ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల 5 మండలాలలో 21 మద్యం షాపులు ఉన్నాయని, మద్యం క్రయ విక్రయాలు ఇక్కడే కొనసాగించాలని, అలా కాకుండా ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఆళ్లగడ్డ ఎక్సైజ్ సిఐ విజయ్ కుమార్ హెచ్చరించారు. అక్టోబర్ నెల 1వ తారీఖు నుంచి నెలాఖరు వరకు 13 కేసులు కట్టడం జరిగిందని, అందులో ఒక కేసు రిమాండ్కు పంపించడం జరిగిందన్నారు. నేరాల నియంత్రణలో అలాగే బెల్ట్ షాపుల కట్టడికి ప్రజల సహకారం కూడా అవసరమని అన్నారు. ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే అటువంటి వివరాలు తమకు తెలియజేయాలని ప్రజలను కోరారు. వివరాలు అందజేసిన వారి సమాచారం గోప్యంగా ఉంచుతామని భరోసా ఇచ్చారు.
నమస్కారం అండి. ఆళ్లగడ్డ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. ఆళ్లగడ్డ, గోస్పాడు, చాగలమర్రి, రుద్రవరం, చీడివెల్ల. ఈ పరిధిలో దాదాపుగా 21 షాపులు రన్ అవుతూ ఉన్నాయి, వైన్ షాప్స్. సో ప్రతి పల్లెల్లో బెల్ట్ షాపుల మీద రైడ్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా పోయిన నెల అక్టోబర్లో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 40 లీటర్ల డీప్ ఫ్రైడ్ లిక్కర్ మద్యం కూడా సీజ్ చేయడం జరిగింది. అందులో ఒకరిని రిమాండ్ పెట్టడం జరిగింది. దాంతోపాటు పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా నకిలీ మద్యం ఏదైనా ఉంటే ఆ మద్యం గురించి వివరాలు 9440902587 ఆ నంబర్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అదేవిధంగా బెల్ట్ షాప్ మీద కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే కూడా ఇవ్వండి. నాటు సారాయి పైన కూడా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అదే నంబర్కే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Thank you.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట.
చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.